ఆయన ఇస్తాడు.
సార్ ఇంకా ఉన్నాయా?
అంటే యాక్చువల్గా దీంట్లో వచ్చింది సార్. రేపు యాక్చువల్గా పదిహేను కానీ ఇరవై కానీ సార్ వాళ్ళ అపాయింట్మెంట్ కోసం ఈరోజు గ్రాండ్ లాంచింగ్ జరుగుతుంది. ఈరోజు వచ్చింది. పర్లేదు. నమస్కారం సార్. ముందుగా కేబిపి డెవలపర్స్ తరఫున అందరికీ స్వాగతం చెప్తున్నాం. అలానే కేబిపి డెవలపర్స్ మన గుంటూరులో ఆ, కొత్త మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. దీనికి సంబంధించిన జస్ట్ ఆఫీస్ కూడా కొత్తగా స్టార్ట్ చేసుకోవడం జరిగింది. Inner Ring Road phase one Vijaya Digital showroom near ఎదురుగా మనకి కొత్త ఆఫీస్ వస్తుంది. రిజిస్టర్ ఆఫీస్ వచ్చి డీజీపీ స్క్వేర్ దగ్గర, తాడేపల్లి కుంచనపల్లి దగ్గర మా రిజిస్టర్ ఆఫీస్ ఉందండి. ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ ఏంటంటే mega gated community with international standards తగ్గట్టుగా ఈ ప్రాజెక్ట్లో మనం ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరో ఈ కొత్త అమరావతి రాజధాని, ప్రజల రాజధాని ఏదైతే మనం మనం వర్క్ చేస్తున్నామో దానికి వెరీ నియర్ బై ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మనకి నూట ఎనభై మూడు గజాల దగ్గర నుంచి ఆల్మోస్ట్ నాలుగు వందల యాభై గజాల దాకా ప్రీమియం ప్లాటింగ్ విల్లా అనేది ఈ వెంచర్ హైలైట్స్ అండి. దీంట్లో international standard mega gated కమ్యూనిటీకి సంబంధించిన క్లబ్ హౌస్ కానివ్వండి, అలానే వాటి ఫెసిలిటీస్ కానీ ఈ ప్రాజెక్ట్లో మనం కమిట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది సార్. ఈ ప్రాజెక్ట్లో మనం టైం లైన్స్ వచ్చేప్పటికి with RERA approval and T R L P number తోటి మనం ఈ ప్రాజెక్ట్ వర్క్స్ అనేది కూడా కంప్లీట్ చేస్తాం. By twenty twenty six ending కల్లా ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి కస్టమర్స్ అందరికీ హ్యాండ్ ఓవర్ చేయాలని ఒక టార్గెట్ పెట్టుకొని దానికి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇవాళ నుంచి ట్రై సిటీ రిజర్వ్ కేబిపి డెవలపర్స్ తరపు నుంచి మనం ఏదైతే ప్రమో మార్కెటింగ్ చేస్తున్నామో ఇవాటి నుంచి బుకింగ్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది సార్. మా ఆఫీస్కు వచ్చి ఈ కస్టమర్ రిలేటెడ్గా కానివ్వండి, అలానే మార్కెటింగ్ రిలేటెడ్ కానీ వచ్చి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కానీ సందేహాలు కానీ ఏదైనా ఉంటే కనుక Inner Ring Road phase one Vijaya Digital దగ్గర మా ఆఫీస్కి వచ్చి మీ అమూల్యమైన సమయాన్ని మాతో కేటాయించి మీ సందేహాలు, మీ క్వైరీస్ ఏదన్నా సరే వాటిని మేమందరం ఇక్కడ నేను నా టీం అందుబాటులో ఉంటాం సార్. ఇక్కడికి వచ్చి మీ యాక్టివిటీస్కి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మీరు అప్ టు డేట్స్ మీరు తెలుసుకోవచ్చు. Thank you, thank you very much sir.
వెంచర్లో హైలైట్స్ ఏమైనా ఉన్నాయా సార్ వెంచర్స్?
ఈ వెంచర్ హైలైట్స్ వచ్చేప్పటికి మొత్తం యాభై ఎకరాలు ప్లస్ వస్తుందండి. ఏడు వందల యాభై యూనిట్స్ వస్తాయి. ఇందాక మీతో చెప్పినట్టుగా ప్రాజెక్ట్ మొత్తం కూడా నలభై అడుగుల road, C C roads. Starting club house వచ్చేప్పటికి ఇరవై ఐదు వేల ఎస్ఎఫ్టీలో క్లబ్ హౌస్ ఇస్తున్నామండి. క్లబ్ హౌస్తో పాటు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తగ్గట్టుగా first time tennis court, basketball కోర్టుతో సహా ఈ ప్రాజెక్ట్లో మనం స్పోర్ట్స్ యాక్టివిటీస్ కానివ్వండి, other set of cultural activities సంబంధించి కానీ క్లబ్ హౌస్లో వన్ ఫిఫ్టీ సీటింగ్ కెపాసిటీ తోటి club house, other suite rooms ఇవన్నీ కూడా మనం వాల్యూ వాల్యూ యాడెడ్గా ఇస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఫ్యూచర్కి సంబంధించిన వాతావరణం అనేది కూడా అనుకో దృష్టిలో పెట్టుకొని రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ ప్రతి ప్లాట్ రిలేటెడ్గా, అలానే ప్రాజెక్టుకి సంబంధించి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కూడా మనం ఈ ప్రాజెక్ట్లో రోల్ మోడల్గా తీసుకోవడం జరిగిందండి. అలానే ఎన్ఆర్ఐస్కి సంబంధించి ఆల్మోస్ట్ ఒక పది ఎకరాలు, యాభై ఎకరాలు ఒక పది ఎకరాల దగ్గర దరిదాపుగా మనం ఈ ప్రాజెక్ట్లో సపరేట్గా వాళ్ళ వరకే విల్లాసు, వాళ్ళ సపరేట్గా ఎవరన్నా కావాలంటే పెద్ద సైజెస్లో కావాలంటే వాళ్ళకు ఒక జోన్ కింద కూడా క్రియేట్ చేయడం జరిగిందండి. ఈ ప్రాజెక్ట్లో మేజర్గా ఇంకో హైలైట్స్ ఏంటంటే కంప్లీట్గా underground drainage systems, underground electric cables, అలానే solar lighting, entrance boom barrier gates, అలానే twenty four into seven security system, అలానే గార్డెనింగ్ అవెన్యూ ప్లాంటేషన్ తోటి ప్రీమియం కస్టమర్స్ తోటి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా సరసమైన రేటుకి మనం మార్కెట్లో మనం స్టార్ట్ చేసామండి. ఇవాళ ఈ ప్రాజెక్ట్ వచ్చేప్పటికి మా కంపెనీ స్లోగన్ అంటే మా మా కస్టమర్ సర్వీస్ అనేది చాలా క్రై క్రైటీరియాగా తీసుకొని ఈ వెంచర్ని ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది సార్. Thank you.
Okay.